హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చి ఏంటంటే చూస్తున్నారు కదా, సిల్వర్ కలర్ క్లాత్ పెట్టేసుకొని కూర్చుంది ఏంటా అనుకుంటున్నారా? చూడండి, ఇది వచ్చేసి పైపింగ్ క్లాత్ అండి. మనకు ఒకప్పుడు యూట్యూబ్లో బాగా వైరల్ అయిన వీడియో అనమాట ఇది. ఏంటంటే ఫోల్డింగ్ ఎలా పెట్టుకోవాలి, పైపింగ్ క్లాత్ అనేది వేస్ట్ పోకుండా ఒకే దగ్గరికి మడుచుకొని స్టిచ్చింగ్ వేసుకుంటే ఎక్కడ వేస్ట్ పోకుండా మనకు చివరి వరకు యూజ్ అవుతుందండి. నేను ఇంతకుముందు 1 మీటర్ సిల్వర్ కలర్ క్లాత్తో చేశాను, చాలా రోజులు వచ్చిందనమాట. ఒక్క ముక్క కూడా వేస్ట్ కాలేదు. ప్రతి కలర్ ఇలానే చేస్తానన్నమాట. కొన్ని కొన్ని మాత్రం టైం లేక చేయను. ఈరోజు వచ్చేసి ఒక 2-3 కలర్స్ తెప్పించాను. వీటిని ఇంక ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా నేలపైన నీట్గా పట్ చేసుకోండి. పట్ చేసుకున్న తర్వాత ఈ చివరన తీసుకెళ్ళి ఆ చివరన పెట్టాలండి. కొంచెం సైడ్ వైపున హెచ్చు తగులుగా వస్తుంది మీటర్ క్లాత్కి. ఎక్స్ట్రా ఏమీ కట్ చేయకండి, ఉండని ఏమీ కాదు, చివరి వరకు మనకు యూజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కింద నేలపైన పరిచేసుకున్నాను కదా, ఒక మూల తీసుకెళ్ళి అలా సమోసా షేప్లో అటువైపున వేయాలన్నమాట. నీట్గా ఇలా సమానంగా వేసేసుకోవాలి. చూడండి, ఇలా మనం కొంతమంది కుడుతూ చూపిస్తారండి, ఇలా కుట్టేసుకుంటే మొత్తం యూజ్ అవుతుందని. ఇలా కూడా యూజ్ అవుతుందండి, ఒక్క ముక్క కూడా వేస్ట్ అవ్వదు. కాకపోతే మనం కటింగ్ చేసినప్పుడు 2 ముక్కలు వస్తుంది, జాయింట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట ఒక బ్లౌజ్కి మొత్తానికి. ఆ ఎక్స్ట్రా క్లాత్ అలాగే పెట్టేసుకొని ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక మూలను తీసుకెళ్ళి ఇంకొక మూలకు మనం మర్చేసాం కదా, ఈ ఫోల్డింగ్ వైపుని ఇలా చేయి పెట్టేసుకొని ఈ చివరికి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఇలా నీట్గా ఈ అంచులు అనేది మన వైపు ఉన్న అంచులు అనేది సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. నేను చేతి పెట్టి తడుముతున్నాను కదా అటు పక్కన, ఆ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ చివరన తీసుకెళ్ళి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు ఒకసారి, ఎందుకంటే మీకు అర్థం అవడం కోసం. ఫస్ట్ ఇలా క్లాత్ ఇలా సమోసా షేప్లో ఇలా ఫస్ట్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆ చివరన తీసుకొచ్చి ఈ చివరి పైన ఇలా నీట్గా క్లాత్ అనేది కింద ఎక్స్ట్రాగా ఉన్నది మాత్రమే ఎక్స్ట్రాగా ఉండాలి, మిగతాది మొత్తం సమానంగా మర్చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా చూడండి, నీట్గా పై వైపున నా వైపున ఇప్పుడు 2 ఫోల్డింగ్స్ వచ్చాయి కదా, ఇప్పుడు నేను చేయి పెట్టి తడుముతున్నాను చూడండి, అది మాత్రం సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ ఈ చివరిని తీసుకొచ్చి ఈ చివరి వరకు, ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా, అది కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది, అది మనకేమీ యూజ్ అవ్వదు, కొంచెం చిన్న ముక్క అంతే. ఇప్పుడు మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒక స్టిచ్ వేసి పెట్టుకున్నారంటే మనం నీట్గా లైనింగ్కి అయితే ఒక్కసారి కట్ చేస్తే 2 పీసులు వచ్చేస్తాయి అన్నమాట. 2 పీసులు జాయిన్ చేసుకుంటే మీరు బ్లౌజ్ మొత్తానికి సరిపోతుంది. చూడండి, నేను ఇప్పుడు స్టిచ్ వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ చేశాను కదా కింద కూర్చొని, ఇప్పుడు మిషన్ పైన పెట్టేసి మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా నీట్గా వేసేసుకోవాలి. చూడండి ఇలా వీటిలో ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది అటు ఇటు మడత పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. ఈ చివరి ముక్క వరకు కూడా యూజ్ అవుతుందండి ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల. అదే మనం నాలుగు దిక్కుల మడిచేసి కుట్టింది చూపిస్తారు కదా, దానికనేది కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. దీనికి చివరి వరకు కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి కొద్దిగా ఈ ఎక్స్ట్రాగా మూల మిగిలింది కదా, ఆ ఎక్స్ట్రా మూల అనేది నేను తీసేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇటు పక్కన కొద్దిగా పోతుందన్నమాట క్లాత్. కట్ చేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. ఇంకా నేనైతే ఇక్కడ తీసేస్తున్నాను నీట్గా ఉండేటానికి. ఈ విధంగా తీసేసుకొని చూడండి ఇలా నీట్గా చివరి వరకు యూజ్ అవుతుందండి. ఒక్క ముక్క కూడా వేస్ట్ అవ్వదు. మనం 1 మీటర్ క్లాత్ తీసుకుంటే చాలా బ్లౌజెస్కి వస్తుందన్నమాట. ఇది అయిపోయింది. నేను ఆల్రెడీ ఇంకొకటి స్టిచ్ చేశాను, ఇప్పుడు అవసరం ఉండి. చూడండి ఇది చూస్తున్నారు కదా, కాపర్ కలర్. ఇది కూడా నేను కరెక్ట్గా వేసేసాను. ఇప్పుడే వేస్తూ ఉంటే ఐడియా వచ్చిందనమాట. చాలా రోజులు అవుతుంది కదా ఈ వీడియో వైరల్ అయిపోయి, ఎవరైనా బిగినర్స్ ఛానల్ చూసే వాళ్ళంటే యూజ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ ఫోల్డింగ్ వేసి చిన్న వీడియో అయితే తీసానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఇందాక కుట్టు వేసాం కదా, కుట్టు వేసిన ఫోల్డింగ్ వైపున కొద్దిగా అడ్జస్ట్ అనేది ఫస్టే కట్ చేసుకోవాలి. నేను దీన్ని కట్ చేసేసాను చూడండి పైన. ఆ విధంగా కట్ చేసుకొని మనకు పైపింగ్ వేయడానికి మీరు ఎంత వెడల్పులో తీసుకుంటారో చూసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే చూపిస్తాను మీకు ఇప్పుడు ఎంత పెద్ద ముక్కలు వస్తాయనేది. ఇలా నీట్గా సమానంగా కట్ చేసుకోవాలి. ఇది ఇంకా ఫోల్డింగ్ చేసిన పక్కన పెట్టేస్తే మనం ఇప్పుడు కట్ చేసాం కదా, అది ఒక్కటే మొత్తం బ్లౌజ్కి మొత్తానికి సరిపోతుందండి. ఈ కుట్టు కొంచెం లావు కుట్టు వేసుకోండి, ఇలా విప్పాల్సి వస్తుంది కాబట్టి. ఈ విధంగా కుట్టు అయితే విప్పదీస్తున్నాను చూడండి ఇక్కడ నేను. ఇలా కుట్టు అనేది కొంచెమే కదా అని క్లాత్ని బట్టి లాగకండి, ఇలా నిదానంగా కుట్టును మాత్రమే తీసేయండి. తీసేస్తే మనకు ఆ షైనింగ్ క్లాత్ అనేది సాగిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా చూస్తున్నారు కదా, అంతా ఒకటే లెవెల్ ఎలా వచ్చిందో. నాకు 2 ముక్కలు వచ్చాయి, మధ్యలో జాయింట్ చేసుకుంటే మొత్తం blouse, hands, neck, back part కూడా పైపింగేనండి. ఈ విధంగా మొత్తం వచ్చేసింది కదా, ఇంత పెద్దగా వస్తుందన్నమాట. క్లాత్ అనేది ఒక్క ముక్క కూడా వేస్ట్ అవ్వదు, చివరి వరకు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి మన దగ్గర టైంకి క్లాత్ అయిపోయినప్పుడు వెతుక్కోవాల్సి ఉంటుంది. అలా వేస్ట్ పోకుండా ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటే ఎన్ని బ్లౌజులైనా మనం స్టిచ్ చేయొచ్చు అనమాట. టైం కూడా సేవ్ అవుతుంది ఇలా ఒక్కసారి కుట్టు పెట్టుకోవడం వల్ల. మనం పద్దాక పెద్ద క్లాత్ తీసి 1.25 ఇంచు కట్ చేయడం అంటే లాంగ్ ప్రాసెస్ కదా. ఇలా అయితే ఈజీగా ఫోల్డింగ్ దగ్గర ఫస్ట్ కొంచెం తీసేసుకొని తర్వాత మనకి ఎంత అవసరమో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక జాయింట్ వేసుకుంటే పెద్ద లైనింగ్ క్లాత్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఇక్కడ ఎంత పెద్దగా వచ్చిందో, ఇలా రావాలన్నమాట.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చివరి వరకు చూసి చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.